అదే ఇప్పుడు నేనేం చెప్తున్నాను అంటే ప్రతి ఒక్క గ్రామానికి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మండల అధ్యక్షులు, జిల్లా నాయకులు కూడా జిల్లా జిల్లాకి మండల అధ్యక్షులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రేపు అన్న ఏదైతే మనకి చెప్పడం జరుగుతుందో దాని ప్రకారంగా మనం అందరము ఉద్యమము ముందుకు పోవాలి. ఎందుకంటే ఏ రోజు మనం టూ థౌజండ్ సెవెన్ లో ఏ రకంగా మనం పెన్షన్ సాధించుకున్నామో అదే రకంగా ఇప్పుడు కూడా సాధించుకున్న దాకైతే పెన్షన్ రాదు. ఆగిపోయిన పెన్షన్స్ కూడా ఎన్ని ఉన్నాయి? పది సంవత్సరాల నుంచి ఆగిపోయిన పెన్షన్లు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మన చుట్టూ తిరుగుతున్నారు, మన ఇంటికి పెన్షన్ వస్తలేదు మేడం, మా పెన్షన్ ఏం చేస్తారు మేడం అని అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ పెన్షన్ కూడా రావాలి అంటే మనం ఒక ఉద్యమము, అన్న చెప్పిన ఉద్యమం ఖచ్చితంగా చేస్తేనే మనము ఆ పెన్షన్ సాధించుకుంటాము. వృద్ధులు వితంతులకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తూ పోండి. జిల్లా అధ్యక్షులు పలానా రోజు పలానా మీటింగ్ ఉంది, నేను రోజుకి రెండు జిల్లాలు ఖచ్చితంగా అన్న ఎప్పుడైతే డేట్ ఇస్తారో ఆ డేట్ నుంచి నేను నేను నిద్రపోను, మీకు నిద్రపోనియను. ఇది మాత్రం పక్కా చెప్తున్నాను. నేను నిద్రపోను, మీకు నిద్రపోనియను. ఖచ్చితంగా ఏదైతే మనం అనుకుంటున్నామో అది సాధించే వరకు మనం నిద్రపోయేది లేదు. ఇక ఇండ్లు ఇండ్ల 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 స్థలాలు లేవు అని మనం అంటున్నాము. ఆహా, అదే అయితే ఇండ్లు లేవు, ఇండ్ల స్థలాలు లేవని ఇందులో చాలా మందికి ఉంది. కానీ ఆ ఇండ్ల మొత్తము ఇరవై ఐదు డిమాండ్లు మేము అన్న పెట్టడం జరిగింది. ఆ ఇరవై ఐదు డిమాండ్ల మీద కొట్లాడడం కూడా ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా నడుము బిగించి మనమందరం కూడా ఎవరు ఇప్పుడు నేను మీకు నిద్రపోనియను, మీరు జిల్లాలో ఉన్న నాయకులు మండల నాయకులకు నిద్రపోనీయకుండా చేయండి దయచేసి. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.